అందరికీ నమస్కారం. డిసెంబర్ 15వ తేదీన వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి.
ఇక ఈ రాశి వారికి ఈ రోజున చాలా అనుకూలమైనటువంటి దైవం శని భగవానుడు. కాబట్టి శని భగవానుడికి ఎక్కువగా మీరు పూజలు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువగా స్వామివారికి ఇష్టమైనటువంటి పనులు చేయడానికి ప్రాధాన్యత ఇవ్వండి. తద్వారా ఏంటంటే మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహాల దోషాలు కానీ లేదంటే ఏదైనా కానీ మీరు పితృదోషాల వల్ల బాధపడుతున్నట్లయితే కనుక వీటన్నిటి నుండి కూడా మీరు బయటపడతారు. అయితే ఈ రోజున దినఫలితాల ఆధారంగా చూసుకున్నట్లయితే రెండు భారీ పెద్ద ఎత్తున మంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు ఈ రాశి వారికి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అసలు చెప్పాలంటే నక్కతోక తొక్కినట్లుగానే మంచి శుభవార్తలు వినబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఆ శుభవార్తలు దేనికి సంబంధించినవి, ఈ రోజున మీ యొక్క శుభ ఫలితాలు ఏ విధంగా మీ జీవితంలోకి రాబోతున్నాయి, మరి ఈ రోజున మీరు పొందేటటువంటి అదృష్టాలను మరింత ఎక్కువగా మీరు పటిష్టంగా పొందాలంటే ఏ దేవతారాధన చేసుకోవాలనేటటువంటి పూర్తి అంశాలు ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. అయితే వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రాశి వారికి అసలు ఈ సంవత్సరంలో చాలా ఎక్కువగా కష్టాలను సమస్యలను ఎదుర్కొన్నటువంటి రాశుల్లో మీ రాశి ఎక్కువగా కనిపిస్తుంది. లాభాలు నష్టాలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి, కానీ ఈ రాశి వారికి మరింత ఎక్కువగా కష్ట నష్టాలు అనేవి ఎక్కువగా వచ్చాయన్నమాట. అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కటి కూడా వచ్చినటువంటి ప్రతి సమస్యకు కూడా వీరు బయటపడుతూ వస్తున్నారంటే దానికి కారణం కూడా మీ మంచితనం, అలాగే భగవంతుడి యొక్క ఆశీర్వాదం. ఇప్పటి వరకు మీరు నిరాశ నిస్పృహలకు లోనవుతూ కూడా చాలా మంచి మనస్తత్వంతో మీరు ఎక్కడా కూడా అంటే చెడు అలవాట్లకు కానీ చెడు ఆలోచనలకు కానీ గురి కాకుండా భగవంతుడు ఎంతవరకు ఇస్తే అంతవరకే సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని మీరు పొందుతూ వచ్చారు. చాలా కొద్ది రోజుల నుండి మీకు విజయం అనేది మిమ్మల్ని వరించబోతుందనేటటువంటి సంకేతాలు భగవంతుడు మీకు అనేక రకాలుగా సూచనలు తెలియజెప్పబోతూ ఉన్నాడు. కానీ మీరేంటంటే పెద్దగా వాటి గురించి పట్టించుకోవడం లేదండి. శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది మీ మీద పూర్తిగా కలగబోతుంది. శని ప్రభావం మీపై కొంచెం తగ్గుముఖం పట్టడం వలన ఈ రాశి వారి యొక్క జాతకం పూర్తిగా అతి త్వరలోనే మారబోతుంది. అయితే నిజ నిజాలు ఏంటంటే ఈ రాశి వారికి గత 5 సంవత్సరాల నుండి కూడా ఏలినాటి శని అనేది ఎక్కువగా పీడిస్తుంది. అయితే వీరికి సుఖాలను అనుభవించినప్పటికీ కూడా ఆ సుఖాలను వీరు ప్రశాంతంగా అనుభవించలేకపోయారండి. లైఫ్లో పూర్తిగా డౌన్ అయిపోయారు. ఇక లైఫ్లో బాగా ఎదిగిన వాళ్ళు కూడా, డబ్బు సంపాదించిన వారు కూడా ఎందుకు ఖర్చులు అవుతున్నాయో కూడా తెలియకుండా బాగా బాధపడుతూ వస్తున్నారు. పొదుపు చేసుకోకుండా చాలా డబ్బును అంటే వృధాగా ఖర్చుల్లో ఎక్కువగా చూడవలసి వచ్చినటువంటి రోజులు. అయితే డబ్బును పొదుపు చేసుకుంటున్నప్పటికీ ఏ విధంగా ఖర్చు అవుతుందో కూడా తెలియకుండా అలా జరిగిపోతూ వస్తుందన్నమాట. దానివల్ల చాలా బాధలకు గురయ్యారు, సమస్యలకు గురయ్యారు. అయితే ఈ 5 సంవత్సరాలు ఏం జరిగింది ఏంటనేది మీకు బాగా అర్థమైందండి, తెలిసి కూడా పూర్తిగా బాధలు పడ్డారు, సమస్యలు ఎదుర్కొన్నారు. అయితే అవన్నీ ఇప్పుడు మీరు పూర్తిగా మర్చిపోవాలి. ఎందుకంటే ఇక సంతోషాలు మీ ముందుకు రాబోతున్నాయి. మీకు కష్టాల నుండి విముక్తి అనేది పూర్తిగా భగవంతుడు మిమ్మల్ని కష్టాల నుండి విముక్తి పరచబోతున్నాడు. ఈ నెల చాలా అద్భుతంగా మీకు కలిసి రాబోతుంది. అలాగే రాశిలో నుండి కొంచెం అయితే శని ప్రభావం కూడా తగ్గుముఖం పడుతుంది. చివరి దశ అనేది కనిపిస్తుంది. కాబట్టి శని భగవానుడు ఏంటంటే మన జీవితంలోకి వచ్చాడంటే వెళ్ళేటప్పుడు కూడా మనకు మంచి చేసి వెళ్ళిపోతాడండి. ఉన్నప్పుడు మనల్ని కొంచెం కష్ట నష్టాలకు గురి చేసి మనల్ని మంచి చెడు ఏంటనేది తెలుసుకునేలాగా చేసి తర్వాత స్వామి మన నుండి మన జీవితం నుండి బయటకు వెళ్ళిపోతాడు. అయితే మనం స్వామిని తిట్టుకుంటూ ఉంటామండి. చాలామంది కూడా మనకు ఏలినాటి శని పట్టి పీడిస్తూ ఉంది, మా జీవితం అంతా నరకం అయిపోయింది, కష్టాలు పడలేకపోతున్నాం అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ శని భగవానుడు చాలా మంచి భగవానుడు అని చెప్పి మనందరికీ తెలియనటువంటి విషయం గుర్తుంచుకోండి. ఎందుకు ఇలా చెబుతున్నామంటే శని భగవానుడు తప్పు చేసిన వాళ్ళని మాత్రమే ఎక్కువగా బాధ పెడుతూ ఉంటాడు, వారినే శిక్షిస్తాడు. పాపం చేసే వాళ్ళను కలలో కూడా పాపం చేయకూడదు అని చెప్పి ఎవరైతే మనసులో అనుకుంటారో అటువంటి వారికి ఒకవేళ ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా వాళ్ళను ఎటువంటి సమస్య కూడా ఏమీ చేయలేదన్నమాట. కాబట్టి మీకు కష్టాలు ఉన్నాయంటే మీరు మనసు పెట్టి మీకు చేతనైనంత పనులు మీరు చేసుకొని భగవంతుడి మీద భారం వేసి కనుక మీరు మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారంటే కనుక మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అయితే మీరు ఏంటంటే ప్రతి సమస్యల్లో కూడా ఇప్పటి వరకు ఇరుక్కొని ఎక్కడా కూడా బయటపడలేక చాలా ఇబ్బందులకు గురయ్యారు. కానీ మీకు వచ్చేటటువంటి అదృష్టం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. భగవంతుడి యొక్క సపోర్ట్ అనేది మీకు బాగా ఉండబోతుంది. మీకు మీ మనసులో ఏదైతే ఆలోచనలు, ఏదైతే దేని గురించి అయితే మేము ఒక స్టేజ్లోకి వెళ్ళలేకపోతున్నాం, చాలా కష్టపడ్డాం, గొప్ప స్థాయికి వెళ్ళేలోపు మమ్మల్ని ఎవరో లాగి పడేసినట్టు మేము కింద పడిపోతున్నామని చెప్పి చాలా రకాలుగా భయపడిపోయి బాధపడుతూ ఉన్నారు. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి మీరు అనుభవిస్తున్నటువంటి బాధలకు తెరపడబోతుంది. మనిషి అన్న తర్వాత కాస్తో కూస్తో కుళ్ళు అనేది ఏర్పడుతుంది. ప్రతి మనిషికి కూడా స్వార్థం, అసూయ ఏ విధంగా ఉంటాయో నిరాశ, నిస్పృహ కూడా మనిషిని మాయలాగా కమ్మేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మీలో మీకు తెలియనటువంటి టాలెంట్ను మీరు మర్చిపోయి నీరసపడిపోయి ఇక అవ్వదు అనుకున్నటువంటి పనులు సైతం ఈ రోజున మీకు చాలా చక్కగా మీకు అనుకూలంగా కొద్దో గొప్పైనానండి. మీరు ఏదైతే ఇక అవ్వదని చెప్పి పక్కన పెట్టినటువంటి పనిలో మీకు ఒక చిన్న 1% అయినా సరే మీకు మంచి పాజిటివ్ అనేది కనిపిస్తుంది. తద్వారా మీరు మరింత ఎక్కువగా తేజోవంతంగా ఉత్సాహకరమైనటువంటి మంచి అంటే మునుపెన్నడూ లేనటువంటి మరింత ఎక్కువగా ఉత్సాహంతో కూడుకున్నటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీలో మరింత ఎక్కువగా ఉంటుంది. అయితే మీరేంటంటే చాలా మంచివారు. ఎదుటివారి కష్టాల్లో ఎప్పుడైనా కానీ ఏదైనా కష్టం ఉంటే మాత్రం నేనున్నానని చెప్పి వారికి వెన్నుతన్నులాగా నిలబడి వాళ్ళను అన్ని రకాలుగా ఆదుకుంటారండి. కాబట్టి మీకెందుకండి అన్యాయం జరుగుతుంది? మీకు అనేక రకాలుగా భగవంతుడు సహాయం చేయడానికి నిలబడబోతున్నాడు. గుర్తుంచుకోండి, మీరు ఇప్పటి వరకు ఎన్ని కష్ట నష్టాలను అనుభవించినప్పటికీ కూడా భగవంతుడు ఎప్పుడూ మిమ్మల్ని పైకి లేపుతూనే ఉన్నాడు, చెయ్యి అందిస్తూనే ఉన్నాడు. ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకండి. సమస్యలు మాకే ఉన్నాయి, కష్టాలు మాకే ఉన్నాయని చెప్పి అనుకోకండి. ప్రతి రాశిలో పుట్టిన వారికి, ప్రతి నక్షత్రంలో ఉన్నవారికి, ప్రతి మానవుడికి కూడా కష్ట నష్టాలు అనేవి సర్వసాధారణం. వాటిని తట్టుకొని నిలబడ్డవారే నిజంగా భగవంతుడికి దగ్గర అవుతారు. కాబట్టి ఈ విధంగానే ఈ రాశి వారు కూడా ఎన్నో రకాల సమస్యలకు గురయ్యారు, కాదనడం లేదు. అయితే వీరికి ఒక మంచి అదృష్టం అనేది, అవకాశం అనేది తలుపు తట్టబోతుంది. ఈ రాశి వాళ్లకు ఒక మంచి పనిని భగవంతుడు ఇవ్వబోతున్నాడు. తద్వారా మీరు కష్టపడిన వాళ్ళందరికీ కూడా చాలా మంచి స్థాయికి రాబోతున్నారు. ఇప్పుడు కూడా ఇంకా కష్టపడాలండి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు డబుల్ త్రిబుల్గా మారిపోతుందన్నమాట. అలాగే మీ కోరిక కూడా నెరవేరబోతుంది. మీ పని పట్ల కొంచెం ఎక్కువగా శ్రద్ధను చూపించండి. మీ సోమరితనం ఏదైతే ఉందో అది పూర్తిగా బద్ధకాన్ని రేపటి రోజున ఏం చేద్దాంలే అని చెప్పి అనుకోకుండా రేపు మీకు అందిపుచ్చుకున్నటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఏదైతే మీరు దాటుకొని అధిగమించాలని చెప్పి ఇప్పటి వరకు అనుకున్నారో ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి ప్రయత్నించండి. ఆరోగ్యకరంగా కూడా రేపటి రోజున మీకు అన్ని విధాలుగా శరీరం సహకరిస్తుంది. ప్రయాణాల విషయంలో అన్ని రకాలుగా మీరు బాగా మీ యొక్క శరీరం అనేది సహకరిస్తుంది ప్రయాణాలు చేయడానికి. అలాగే దేవాలయ దర్శనాలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో చాలా చక్కగా సమయాన్ని స్పెండ్ చేస్తారు. ఆ హ్యాపీనెస్సే వేరనేలాగా మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ కష్టానికి తగినటువంటి శుభవార్తలు అటు బిజినెస్ పరంగా, ఉద్యోగ పరంగా, మీ వ్యాపారానికి పరంగా, ఇలా దేని గురించి అయితే మీరు ఎన్నాళ్ళ నుండో కష్టపడినటువంటి దాని గురించి మీరు ప్రతిఫలం అనేది పొందడం లేదని చెప్పి నిరాశపడిన దాంట్లో మీరు మంచి ప్రతిఫలం అనేది చూసిన తర్వాత మీ మనసుకి ఎంత హాయిగా ఉంటుందండి. అటువంటి మంచి ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండినటువంటి మంచి ఉత్సాహంతో నిండినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎటువంటి ఆందోళనలు కానీ ఇక్కడ కనిపించడం లేదు. అలాగే గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఒక్కటైతే గుర్తుంచుకోండి, గ్రహస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా మనం చేసినటువంటి పనులు, అలాగే మనకున్నటువంటి లక్ష్యం, మనకున్నటువంటి నమ్మకం, భగవంతుడి మీద ఉన్నటువంటి నమ్మకం, ఇవన్నీ కూడా మనల్ని ముందుకు నడిపిస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుంచుకోండి. దైవానుగ్రహం అనేది మనకు చాలా ముఖ్యం. కాబట్టి దేవుడి ఆరాధన చేసుకోండి. అలాగే ఇష్టదైవాన్ని ఆరాధించుకోండి. అప్పుడప్పుడు శనిదేవుడికి అభిషేకాలు చేయించుకోండి. తైలాభిషేకం ఇవన్నీ కూడా చేసుకోండి. 2.5 సంవత్సరాలు ఈజీగా గడిచిపోయి మీకు చాలా అంటే చాలా మంచి చేస్తాడు భగవంతుడు. ఈ ఒక్క పాయింట్ అయితే గుర్తుంచుకోండి. అసలు భయపడవలసినటువంటి అవసరం లేదనే విషయాన్ని కూడా మీరు మరింత ఎక్కువగా గుర్తు చేసుకుంటూ ఉండండి. ఇక ఈ రోజున చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొత్తగా అంటే ఒక తెలియనటువంటి మీ మనసుకు హాయిగా ఉన్నటువంటి రోజుగా ఈరోజు గుర్తుండిపోతుంది అనమాట.
ఈ వివరాలు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని వీడియోలో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.
ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా అన్ని విధాలుగా మీకు చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారికి కూడా పట్టిందల్లా బంగారం, ఆర్థిక లాభాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక గొప్ప స్థాయి అనేది మీరు ఎదురు చూస్తున్నటువంటి స్థాయికి ఈరోజు చేరుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు మరింత ఎక్కువగా రెట్టింపు అవుతాయి. అలాగే మీరు చేస్తున్నటువంటి పని దగ్గర మిమ్మల్ని మరింత ఎక్కువగా పొగడ్తలకు కూడా గురి చేసే విధంగా మీ పనితీరు ఉంటుంది. చాలా కష్టజీవులు కాబట్టి ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు పొందనటువంటి జీవితాన్ని ముందు ముందు రోజుల్లో మరింత ఎక్కువగా పొందుతారు. అసలు చెప్పాలంటే ఈ సంవత్సరంలో మీకు మరింత ఎక్కువగా కలిసి రాబోతుంది. అంతేకాకుండా సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. వ్యాపారంలో కావచ్చు, అటు ఏ వృత్తి వాళ్ళకైనా కానీ అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. ఇలా మీరు అనుకున్నదన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే చిన్నపాటి సమస్యలు అనేవి సర్వసాధారణం, అందరికీ ఎదురయ్యేవే. అటువంటివన్నీ కూడా దాటుకొని ముందుకు వెళ్తేనే బాగా మన జీవితం రాటుదేలుతుంది. చాలా కష్టపడ్డారు, కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అందుకోబోతున్నారు.
మీరు కోరుకున్నట్లుగా మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని చాలా బాగా, అంటే మీ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ రాశివారు, మీరు ఏదైతే కోరుకున్నారో మీ తల్లిదండ్రుల నుండి ఆ యొక్క సపోర్ట్ అనేది కూడా పొందుతారనమాట. సంతాన పరంగా అన్ని రకాలుగా కూడా బాగుంది. విశేషమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు లక్ష్మీ పూజ చేసుకోండి. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధనకు ప్రాధాన్యత ఇవ్వండి. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా చేసుకోండి. ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేయండి. చాలా అద్భుతంగా అనుకూలమైనటువంటి రోజుగా ఈరోజు మీకు గుర్తుండిపోయేలాగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈరోజు దినఫలితాల ఆధారంగా మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి, అలాగే మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి.
ఈ వీడియో నచ్చితే.